Hi friends, welcome to my channel. ఈరోజు వచ్చేసి మనము చికెన్ పలావ్ చేసుకుందాం. దానికి వచ్చేసి నేను ఏడు వందల గ్రాములు చికెన్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి బాస్మతి రైస్ అనమాట. టూ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్నాను. ఈ గ్లాస్తో టూ అండ్ హాఫ్ గ్లాస్ తీసుకున్న రైస్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకుంటేనే మంచిగా రైస్ అనేది పలుకులుగా వస్తుందన్నమాట. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము చికెన్ అయితే కడిగేసుకుందాము. ఎంత బాగా కడుక్కుంటే అంత బాగుంటుంది అనమాట ఫ్రెష్గా చికెన్ మనకి. చిటికెడు పసుపు వేసి మనం చికెన్ కడిగేసుకుందాము. ముక్క అనేది బాగా ఫ్రెష్గా ఉంటుందన్నమాట మనం పసుపు వేసి కడుక్కుంటే కొద్దిగా. ఇప్పుడు తీసేసుకుందాం. సో ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు చికెన్ అయితే పసుపు వేసుకొని బాగా కడిగేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడైతే ఫస్ట్గా చికెన్ అయితే మ్యారినేట్ చేసుకుందాము. ఫస్ట్ అయితే మనము రెండున్నర స్పూన్ కారం వేస్తున్నాను. తక్కువ తినే వాళ్ళు ఉంటే తక్కువ వేసుకోండి. ఇదైతే నాకు కారం ఏం లేదనమాట, అందుకు ఎక్కువ వేస్తున్నా. ధనియాల పొడి వన్ స్పూన్, పసుపు వన్ స్పూన్, రుచికి సరిపడు సాల్ట్ మరైనా చూసుకొని వేసుకోవచ్చు అనమాట మనము, అందుకు వేస్తున్నాం. స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. Garam masala one spoon, one spoon chicken masala, అరచెక్క నిమ్మరసం, పెరుగు మూడు స్పూన్లు వేస్తున్నా. మీరు ఎక్కువ క్వాంటిటీ ఉంటే ఇంకొంచెం కూడా వేసుకోండి. ఇప్పుడు వచ్చేసి మనం అంతా మ్యారినేట్ చేసుకున్నాం, మసాలాలన్నీ వేసాను కదా. ఇప్పుడు కలిపేసుకుందాం బాగా. ఇప్పుడు మనం చికెన్ కలిపే దాంట్లోనే ఉంటుందన్నమాట ఇది. బాగా కలుపుకోవాలి ఇది ముక్కలకంతా మసాలా బాగా. ఇప్పుడు వచ్చేసి మనము చికెన్ అంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఎంత బాగా కలుపుకుంటే ముక్కకు మసాలా అంత బాగా పడుతుంది అనమాట మనకి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం చికెన్ అంతా బాగా మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకుందాం. సో ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి మనకి చికెన్ పలావ్ లేక వచ్చేసి పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్స్ తీసుకున్నాం. సో ఇప్పుడు వచ్చేసి మనము చికెన్ పలావ్ లెక్క వచ్చేసి నాలుగు పచ్చిమిర్చి, ఒక టమాటా, ఆనియన్స్ రెండు, ఇవి కట్ చేసుకుందాం. ఇలా పొడుగుగా కట్ చేసుకుందాం.
అంతే. ఇవి మనం ఇలాగే వేసినామనుకో ఆయిల్లోకి వేస్తేనే ఎగురుతాయి అన్నమాట, పగులుతుంది. కాబట్టి ఇట్లా కట్ చేసేసి వేసుకుంటే ఏమనిపించదు. ఇలా ఇప్పుడు టమాటో, టమాటోని ఇలా పొడవుగానే కట్ చేసుకుందాం ఇది కూడా. ఇప్పుడు ఆనియన్ కట్ చేసుకుందాం, అలాగే పొడవుగానే కట్ చేసుకుందాం. మనకి పలావులకి ఇలా పొడవుగా కట్ చేసుకుంటేనే బాగుంటుంది అనమాట. సో ఇలా చిన్నగా అన్నీ. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము పలావుకి ఒక గిన్నె పెట్టేసుకున్నాను, గ్యాస్ అంటిస్తున్నా. కొద్దిగా వాటర్ ఎండిపోయకుండా ముందుగా వచ్చేసి వన్ స్పూన్ ఆయిల్ వేస్తున్నా, వన్ స్పూన్ నెయ్యి వేస్తున్నా, చిన్న స్పూన్తో వన్ స్పూన్ నెయ్యి. వచ్చేసి మనకి స్పైసెస్ అన్నమాట. ఇక్కడ వచ్చేసి చెక్క వన్ ఇంచు తీసుకున్నాను, సాజీరా వన్ స్పూను, జాజికాయ ఒకటి రెండు తీసుకున్నాను చిన్నవి, యాలక్కలు మూడు, లవంగాలు ఒక ఆరేడు తీసుకున్నా, రాతి పువ్వు కొంచెము, బిర్యానీ ఆకులు రెండు. మనకి పలావులకి మెయిన్ వచ్చేసి కసూరి మేతి వేస్తే కొద్దిగా బాగా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇది ఒక వన్ స్పూన్ తీసుకున్నా. ఇప్పుడు వచ్చేసి అన్నీ మనం దీంట్లోకి వేసేసుకుందాం ఆయిల్లోకి. ఒక వన్ మినిట్ వేపేసుకుందాం ఇవి. ఇప్పుడు వచ్చేసి మనకైతే స్పైసెస్ కొద్దిగా బాగా అయ్యాయి. ఇప్పుడు వచ్చేసి పచ్చిమిర్చి వేస్తున్నా, ఆనియన్ ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా రెండు ఆనియన్స్, అవి ఇవి బాగా ఫ్రై అవ్వాలన్నమాట కొద్దిగా. వచ్చేసి మనకి ఆనియన్ ప్లస్ పచ్చిమిర్చి కొద్దిగా ఫ్రై అయ్యాయి. టమోటా వేస్తున్నా ఇప్పుడు, ఇది కూడా ఫ్రై అవ్వాలన్నమాట టమోటా కూడా మనకి. కొత్తిమీర కొంచెం గుప్పెడు వేస్తున్నా, పుదీనా కూడా గుప్పెడు. ఇప్పుడు అన్నీ మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు అన్నీ బాగా మిక్స్ చేసుకుందాం.
కొద్దిగా ఫ్రై అవ్వాలన్నమాట. ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. ఇప్పుడైతే మనకి అన్నీ ఫ్రై అయిపోయాయి. వచ్చేసి మనకైతే ఫ్రై అయిపోయినాయి టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ వేసుకుందాం. మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా ఇందాక చికెన్, చికెన్ వేస్తున్నాం. ఇప్పుడు బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు చికెన్ వేసుకొని బాగా కలిపేసుకున్నాం కదా, ఒక ఫైవ్ మినిట్స్ అలాగే పెట్టేసుకుందాం, ఫ్రై అవుతుంది కొద్దిగా. ఇప్పుడైతే మనకి చికెన్ ఫైవ్ మినిట్స్ అయిందనమాట ఉడకబెట్టి. ఇప్పుడు వచ్చేసి నేను వాటర్ వేస్తున్నాను దీంట్లోకి. ఎసురుకు వచ్చేసి రెండున్నర గ్లాస్ రైస్ తీసుకున్నాను కాబట్టి ఐదు గ్లాసులు వాటర్ వేస్తున్నా. మనకి ఈ కొలతతో వేస్తేనే మనకి రైస్ అనేది పలుకులుగా వస్తుంది. ఫోర్ అయ్యాయి, ఫైవ్. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాం నీట్గా. ఇప్పుడు ఇవి కొద్దిగా ఒక పొంగు వచ్చే వరకు పెట్టాలన్నమాట వాటర్ అనేది. కలిపేసుకోవాలి. సో ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఎసురు బాగా మసులుతుంది. ఇప్పుడు రైస్ వేసేద్దాం. ఇందాక నానబెట్టుకున్నాం కదా బాస్మతి రైస్, ఇవి వేసేస్తున్నాం. ఇప్పుడు రైస్ వేసాం కదా, ఇప్పుడు నిదానంగా బాగా కలుపుకుందాం. ఇలా కలిపేసుకొని ఒక టూ ఒక ఫైవ్ మినిట్స్ హైలో పెట్టుకుందాం. తర్వాత సిమ్లో పెట్టేసుకొని ఉడికించుకుందాం. ఇప్పుడైతే నేను రైస్ వేసేసుకొని కలిపేసుకున్నాను కదా, ఉప్పు కారం అన్నీ సరిపోయా లేదా అని చూసి మూత పెట్టేసుకున్నాను. నాకైతే సరిపోయాయి అన్నమాట. ఇప్పుడు నేను మూత పెట్టేస్తున్నా. ఒక ఫైవ్ మినిట్స్ హైలో ఉడికించుకోండి. సో మనకైతే చికెన్ పలావ్ అయితే రెడీ అయిపోయింది. తీసి చూద్దాం ఎలా వచ్చిందో. చూడండి ఎలా మనకైతే మెతుకులు ఎలా పైకి లేచాయి. ఇలా వస్తే మనకి బాగా పలుకులుగా వచ్చినట్టు లెక్క అనమాట. చూడండి ఎంత పొడిగా వచ్చిందో మనకి. ఇంకొద్దిగా చల్లగా అయితే ఇంకా బాగుంటుంది అనమాట రైస్, మనకి పొడి పొడిగా ఉంటుంది. ముక్క కూడా మనకి బాగా ఉడికిపోయింది అనమాట. అట్లా అంటేనే ఉడి మెత్తగా అయిపోతుంది. చూడండి పీసులు పీసులు వస్తుంది. సో మనమైతే ఫైనల్గా ప్లేట్లోకి పెట్టేసుకుందాము.
ఇంత చాలా అంటే చాలా బాగా వచ్చిందనమాట. సింపుల్గా కూడా చేసుకున్నాం మనం రెసిపీ అనేది. పీస్ కూడా చాలా బాగా ఉడికింది చూడండి. చూస్తుంటేనే నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. ఎప్పుడెప్పుడు తినేద్దామా అన్నట్టుగా ఉందన్నమాట. చూడండి, ముక్క కూడా బాగా ఉడికిపోయింది అనమాట. తీస్తుంటే అట్లా పీసులు పీసులు వచ్చేస్తుంది. బ్యాచిలర్స్ అయితే చాలా అంటే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట. ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్తాను. కాలిపోతుంది అనమాట, అయినా ఉండలేకున్నాను టేస్ట్ చేయకుండా. ఉప్పు కారము అన్నీ సరిపోయాయి, ఏమీ ఎక్కువ కాలేదనమాట. వీడియో నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.